జనసేన పార్టీ కోసం కొత్త న్యూస్ ఛానల్ ప్రారంభించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి. లక్ష్మీ ప్రణతి అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు మాత్రం అందరినీ ఒక్కసారిగా షాక్కి గురి చేసిందని చెప్పాలి. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలు అలాగే టీడీపీ నేతలందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం రాజకీయ రంగంలోకి రాను అంటూ చెప్తూ ఉన్నారు. ఒకవేళ వచ్చినా దానికి సమయం వచ్చినప్పుడు మాత్రమే వస్తాను అని చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీ కోసం ప్రత్యేకంగా కాకుండా ఇప్పుడు జనసేన పార్టీ కోసం ఇలా కొత్త న్యూస్ ఛానల్ని స్టార్ట్ చేయడం ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. అయితే మరి ఇంతకీ విషయం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని రాజకీయ రంగంలోకి రాకుండా అలాగే వారితో కలవకుండా కాస్త అడ్డుకట్ట వేస్తున్నట్లుగా అందరికీ తెలిసిందే కదా. అందుకోసమని టీడీపీ పార్టీ యొక్క అభివృద్ధి అంతా కూడా గమనించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నా పార్టీ పరంగా నేను కాపాడుకోవాలి, అది ఎలాగైనా సరే అంటూ జనసేన ఎలాగో టీడీపీ పార్టీలో పొత్తులు కలుపుతుంది కాబట్టి ఇప్పుడు జనసేనకి కొత్త న్యూస్ ఛానల్ని కల్పిస్తే జనసేన అలాగే టీడీపీ పార్టీలు అభివృద్ధి చెందుతాయని ఆలోచించి ఏకంగా ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ కొత్త న్యూస్ ఛానల్ని ప్రారంభించారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. అది కూడా మరి తన భార్య లక్ష్మీ ప్రణతితో కలిసి మొత్తానికైతే జనసేన పార్టీ ప్రచారం కోసం అలాగే టీడీపీ పార్టీ యొక్క అభివృద్ధి కోసం వీరిద్దరూ గట్టిగానే ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుందట.